అందరికీ హాయ్ అండి బాగున్నారా చాలా మిస్ అయినా మిమ్మల్ని నాకు పబ్లిక్లో స్టేజ్ మీద మాట్లాడాలంటే చాలా భయం అండి ప్రతిసారి ఇదే ఇదే ప్రాబ్లం అది కానీ మిమ్మల్ని చూడడానికి నేను ప్రతిసారి వస్తా ప్రతిసారి ఇంత సంతోషంగా అనిపిస్తుంది థ్యాంక్ యూ సో చేంద్ర డాన్స్ చేస్తున్నావు నువ్వు అట్లా ఐ లవ్ యూ టూ ఓకే ఒక్క నిమిషం నేను టీం గురించి మాట్లాడతా మనము ఒక ఫిల్మ్ స్టార్ట్ చేసేటప్పుడు ఏ మాటలు రావట్లేదురా ఐ లవ్ యూ ఓకే ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఇవ్వండి ఓకే నేను చెప్ చెప్తున్నా ఏంటంటే నేను చాలా చాలా షై అయిపోతున్నా రీ రికార్డింగ్ అనమాట అలాగా మీకు బ్యాక్గ్రౌండ్ స్కోర్ నడుస్తుంది మీరు ఈ బ్యాక్గ్రౌండ్ స్కోర్లో దూసుకొని వెళ్ళిపోవచ్చు ఓకే ఓకే సారీ అండి డోంట్ మైండ్ సో ఒక ఫిల్మ్ స్టార్ట్ చేసేటప్పుడు యాక్చువల్లీ ఒక ఫోన్ చేసేటప్పుడు మనకి అట్లీస్ట్ ఒక వన్ ఇయర్ పడుతుంది ఆ వన్ ఇయర్ టైంలో టీంతో పాటు ఎంత క్లోజ్గా అయిపోతామంటే నేను అమ్మ నాన్న మొహం చూసి ఒక ఎట్లీస్ట్ వన్ ఇయర్ అయిపోయింది సో మన టీంతో ఎంత క్లోజ్గా ఉంటామంటే మన టీంలో అందరూ మన అమ్మ నాన్న సిస్టర్ బ్రదర్ అందరూ అట్లనే ఒక ఫ్యామిలీ బిల్డ్ అయిపోతుంది సో అట్లనే కుబేర అనేది నాకు ఒక ఆపర్చునిటీ దొరికింది శేఖర్ గారు థ్యాంక్ యూ సో మచ్ నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ శేఖర్ గారు గారు తోటి పనిచేయాలని చాలా ఇష్టం ఉండే సార్ రియల్ రియల్ ఇమోషన్స్తో పాటు రియల్ లొకేషన్స్లో రియల్ ఐ డోంట్ నో ఒక సార్ ఒక డిఫరెంట్ సినిమానే ఉంటుంది సో అందులో నాకొక ఛాన్స్ దొరికేది చాలా చాలా అంటే ఇట్స్ ఇట్స్ ఆనర్ థ్యాంక్ యూ సో మచ్ సో దాంట్లో ఐ హోప్ హా డన్ అ గుడ్ పర్ఫార్మెన్స్ ఇప్పుడు దాకా డబ్బింగ్లో చూసేటప్పుడు నాకు చాలా నచ్చింది కానీ మీకు కూడా నచ్చుతుంది అని హోప్ చేస్తున్నా హైరా అండ్ ఏద్రాట్రా చాలా పెట్టు నేను మాట్లాడుతున్నా అట్లనే హ వా హాయ్ ఐ లవ్ యూ ఐ లవ్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ అలానే చెప్పాలంటే డైరెక్షన్ టీమ్ సినిమాటోగ్రఫీ టీమ్ అందరం అందరం చాలా క్లోజ్గా పనిచేసాం చాలా హార్డ్ వర్క్ చేసినాం సో థ్యాంక్ యూ సో మచ్ ఫర్ ద ఎంటైర్ టీమ్ ద రైటర్స్ టీమ్ ద డైరెక్షన్ డిపార్ట్మెంట్ ద మ్యూజిక్ ద కాస్ట్యూమ్ ద ఎవ్రీథింగ్ ప్రొడక్షన్ టీమ్ ఎవ్రీ వన్ థ్యాంక్ యూ సో మచ్ ఐ లవ్ యూ యూ గైజ్ ఆ వర్క్ సో హార్డ్ థ్యాంక్ యూ సో మచ్ ఆల్ ద బెస్ట్ ఆల్ అఫ్ మాట్లాడు డిఎస్పి గారు మనము చాలా ఫిల్మ్స్ చేసినాం సో ఐఎమ్ రియలీ రియలీ గ్రేట్ఫుల్ ఫార్ దిస్ ఆపర్చునిటీ అండ్ యూఆర్ సేయింగ్ దట్ మై పర్ఫార్మెన్స్ యూ సీన్ ఇస్ గుడ్ సో ఐ క్యాంట్ వెయిట్ టు వాచ్ ద ఫిల్మ్ విత్ ద ఆడియన్స్ సో థ్యాంక్ యూ సో మచ్ ఫర్ ఆల్వేస్ డెలివరింగ్ సచ్ మ్యాజిక్ థ్యాంక్ యూ సెల్ఫీ తర్వాత నాకు తోటి నాకు సార్ తోటి సెకండ్ టైం నాకు ఆపర్చునిటీ దొరికింది సో థ్యాంక్ యూ సో మచ్ సార్ మీరు ఎప్పుడైనా మిమ్మల్ని చూసేటప్పుడు ఐ హ్యావ్ దిస్ లవ్ యూ విచ్ ఐ కెన్ నాట్ పుట్ ఇన్ వర్డ్స్ బట్ దింగ్ ఇన్ మీ దాట్ యు నో ఐ ఐ జస్ట్ లవ్ యూ యుర్ జస్ట్ లైక్ సో చార్మింగ్ యూర్ జస్ట్ సో బ్యూటిఫుల్ ఆఫ్ అ హ్యూమన్ బీయింగ్ అండ్ I wish I wish I get some of that. So thank you for being you. Danasa. Danasa is the first time in film. Kani, it is not gonna be our last. Mana chemistry choosy. I think there's gonna be a lot of directors and producers who's gonna appreciate it and get us films. So I can't wait to work with you again. You are a miracle yourself. So Thank you for just existing. <laughs> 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 Producers, the part in the happy. Hey, <laughs> jagrata, <laughs> Okay, uh. <laughs> happy, jagrata. Okay, I love you, I love you, jagrata. <laughs> so yeah. Um, ప్రొడ్యూసర్స్ ఇంత సపోర్ట్ చేసి ఇంత డబ్బులు పెట్టారు దానికి ఐ హోప్ గివింగ్ దెమ్ బ్యాక్ ఎయిన్ థౌజండ్స్ ఆఫ్ క్రాస్ ఐ హోప్ యూ మేక్ అ లార్డ్ ఆఫ్ మనీ సర్ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ గివింగ్ మీ దిస్ అపార్చునిటీ మీరందరూ థ్యాంక్ యూ సో మచ్ మీరు వచ్చారు ఇక్కడ సపోర్ట్ చేయడానికి వెళ్ళేటప్పుడు కూడా జాగ్రత్తగా వెళ్ళండి కేర్ఫుల్గా వెళ్ళండి మొన్న ఫ్లైట్ క్రాష్ అయింది దాని తర్వాత నేను కొంచెం షేక్ అయిపోయినా ఎందుకంటే అప్పుడు నాకు అర్థమైంది నేను రోజు ప్రతిరోజు ఫ్లైట్స్లో ఉంటా సో నాకేంటంటే మనకు ఎన్ని రోజులు ఉన్నాయి ఎంతవరకు లైఫ్ ఉంది అని నాకు అంటే అప్పుడు అర్థమైంది ఎవ్రీథింగ్ ఇస్ సో ఫ్రెజైల్ అని సో మీరు ప్లీజ్ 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 జాగ్రత్తగా ఉండండి అండ్ అందరూ హ్యాపీగా ఉండండి బీ నైస్ టు వన్ అండ్ అదర్ బీ కైండ్ టు వన్ అండ్ అదర్ అండ్ జస్ట్ బీ హ్యాపీ ఓకే ఓకే క్లాస్ పీక్లె థ్యాంక్ యూ సో మచ్ రష్మిక ఇన్ని స్టేజ్లు ఎక్కిన తర్వాత కూడా మీకు స్టేజ్ అంటే భయం అంటే ఇది స్టేజే కాదు నాకు చాలా భయం అండి స్టేజ్ అంటే నా వల్ల కాదు నేను ఫిల్మ్స్ చేసి డాన్స్ డాన్స్ చేసి రిలీజ్ అయ్యే వరకు అన్ని పనులు చేయాలండి కానీ ప్రమోషన్స్ మాత్రం నాకు చాలా భయం కానీ మీరు రావాలి ఈ సినిమాకి వెయ్యి కోట్లు రావాలని మీరు చెప్పారు కాబట్టి అక్కడ రామ్మోహన్ రావు గారు సునీల్ గారు ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతున్నారు థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ సక్సెస్ వన్స్ అగేన్ ఎస్ థ్యాంక్ యూ